వివరాలు. భక్తకోటి జై జై ధ్వనాల మధ్య మేడారం మహాజాతర ప్రారంభమైంది. మొదటి రోజు కీలక ఘట్టమైన సారలమ్మ ఆగమనం నేపథ్యంలో వనం మొత్తం జనంతో నిండిపోయింది. కన్నెపల్లి నుంచి సారలమ్మ అమ్మవారిని ఆదివాసీ పూజారులు డోలు వాయిద్యాలతో తోడ్కొని వచ్చి గద్దెలపై ప్రతిష్ఠించారు. పగిడిద్దరాజు, గోవిందరాజులను గద్దెలపై కొలువు తీర్చారు. ఆ వివరాలు చూద్దాం.
ప్రపంచంలోనే అతిపెద్ద వనజాతర అయిన మేడారం జనసంద్రంగా మారింది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి పెద్ద ఎత్తున జనం తరలి రావడంతో మేడారం పరిసర ప్రాంతాలు ఎటు చూసినా జనంతో కిక్కిరిసిపోయాయి. లక్షలాది మంది భక్తులు జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించి గద్దెల దర్శనానికి బారులు తీరారు. కన్నెపల్లికి చెందిన ఆడపడుచులు మేడారం గద్దెలను శుద్ధి చేసి ముగ్గులు వేయగా నిన్న సాయంత్రం ఐదు గంటలకు మంత్రి సీతక్కతో పాటు కలెక్టర్ త్రిపాఠి, ఎస్పీ శబరీష్ కన్నెపల్లికి చేరుకున్నారు. అక్కడి ఆలయంలో రహస్య పూజలు నిర్వహించిన అనంతరం రాత్రి సారలమ్మ ప్రతిరూపమైన మొంటెతో పూజారులు మేడారం బయలుదేరారు. దేవెన్ల కోసం ఆలయ ప్రాంగణంలో పెద్ద సంఖ్యలో వరం పట్టిన మహిళలు, భక్తులు నృత్యాలతో సారలమ్మకు స్వాగతం పలికారు. వేలాది మంది ఆదివాసీ యువత, భారీ సంఖ్యలో పోలీసులు దారి పొడవునా రక్షణ కల్పించారు. కన్నెపల్లి వాసులు అమ్మవారికి మంగళహారతులు సమర్పించారు. ఆదివాసులు సంప్రదాయ దుస్తులతో నృత్యాలు చేస్తూ అమ్మవారిని అనుసరించారు. ఊరేగింపు జంపన్నవాగు దాటే ఘట్టాన్ని చూసేందుకు భక్తులు బారులు తీరారు. అక్కడి నుంచి ఊరేగింపు నేరుగా మేడారంలోని సమ్మక్క ఆలయం వద్దకు చేరుకోగా అక్కడి పూజారులు ఆహ్వానం పలికారు. పూజలు నిర్వహించిన అనంతరం అప్పటికే అక్కడికి చేరుకున్న పగిడిద్దరాజు, గోవిందరాజులతో కలిసి సారలమ్మను గద్దెల ప్రాంగణానికి తీసుకొచ్చారు. ఆ సమయంలో జాతర ప్రాంగణంలోని విద్యుత్ దీపాలన్నీ ఆర్పేసి ఆకాశం నుంచి వెన్నెల వెలుగులు ప్రసరిస్తుండగా అర్ధరాత్రి తర్వాత గద్దెలపై ప్రతిష్ఠించారు. జాతరలో అత్యంత కీలకమైన ఘట్టమైన సమ్మక్క ఆగమనం నేడు జరగనుంది. చిలకలగుట్టపై నుంచి కుంకుమభరణి రూపంలో ఉండే సమ్మక్కను పూజారులు అధికార లాంఛనాల మధ్య తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠించనున్నారు. సమ్మక్క రాక నేపథ్యంలో భక్తుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉందని భావిస్తున్న అధికారులు ఈ మేరకు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. మరోవైపు మేడారం జాతర సాంస్కృతిక వారసత్వానికి ప్రతిరూపమని ప్రధాని మోదీ అన్నారు. జాతర ప్రారంభమైన నేపథ్యంలో ప్రధాని తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. దేశంలోని అతిపెద్ద గిరిజన జాతర ఇదని, ప్రజల ఐక్యతకు ఇలాంటి వేడుకలు దోహదం చేస్తాయన్నారు. సంస్కృతి సంప్రదాయాల వారసత్వాన్ని సజీవంగా నిలుపుతాయని ఎక్స్ వేదికగా ప్రధాని పేర్కొన్నారు. Bureau report, Doordarshan news.
ఇక మేడారం నుండి జాతరను ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షిద్దాం.
దర్శనం చేసుకోవాలని తెలియజేస్తున్నాం.
ఆలయం ముందు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేశారు. అత్యవసరమైన భక్తులు సద్వినియోగం చేసుకోండి. అలాగే ఆలయంలో అమ్మవారికి సమర్పించే కానుకలు, మొక్కుబడులు హుండీలో వేసుకుని ఆలయ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఆలయ ప్రాంగణంలో భక్తులు రద్దీగా ఉన్న ప్రదేశాల్లో జేబు దొంగలు ఉన్నారు. మీ విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు మీరే భద్రపరచుకోండి. సార్, దర్శనం కంప్లీట్ అయిన భక్తుల్ని త్వరగా బయటికి పంపించే ప్రయత్నం చేయండి. ఆ లోపల ఉన్న volunteers, all deputation staff officers, police officers కూడా మీరు కూడా కొంచెం దర్శనం కంప్లీట్ అయిపోయిన వాళ్ళని త్వరగా పంపించే ప్రయత్నం చేయండి.